జిల్లా ఆదోని డివిజన్కు చెందిన మొలగవల్లి మహేంద్రరెడ్డి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శిగా నియమితులయ్యారు. ఆదోని పట్టణంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ బాధ్యత ఇచ్చినందున మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. సీతారాం రెడ్డి, శివరాం రెడ్డి, సాయి ప్రసాద్ రెడ్డి, వెంకట్రాం రెడ్డి సహకారాన్ని గుర్తు చేసుకున్నారు. పార్టీ ప్రజల కోసం కృషి చేస్తానని, రాబోయే ఎన్నికల్లో జగన్ను ముఖ్యమంత్రిగా గెలిపించేందుకు శ్రమిస్తానని స్పష్టం చేశారు.
నన్ను ఇంతటి వాడిని చేసిన రాష్ట్ర నాయకులు మా అన్న తలసిని రఘురామన్నకు నా కృతజ్ఞత తెలియజేస్తున్నా. అలాగే మన రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అన్న గారికి, మన జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి అన్నకు, అలాగే మన జోన్ అధ్యక్షులు చల్లా మధుసూదన్ రెడ్డి అన్నకు, అలాగే శంకర్ రెడ్డి అన్నకు, ఇంకా మన పార్లమెంట్ పరిశీలకులు గంగుల ప్రభాకర్ రెడ్డి అన్నకు, నన్ను ఆర్నిశలు సొంత తమ్ముడుగా భావించి నన్ను ఈరోజు ఇంతటి వాడిని చేసిన నా అన్న సాయన్నకు, బాలనారెడ్డి అన్నకు నా కృతజ్ఞత తెలియజేస్తున్నా. పార్టీ ఈరోజు నన్ను ఇన్నేళ్ళు నా కష్టాన్ని గుర్తించి నాకు ఇంత పెద్ద పదవి ఇవ్వడం నా జన్మలో ఇది ఒక పెద్ద మైలురాయిగా భావిస్తున్నా. నెక్స్ట్ పార్టీ కార్యాచరణ ఏమని పార్టీ నా మీద ఏ బాధ్యత పెట్టినా దాన్ని ముందు తీసుకుంటా. ఇంకో రెండు మూడు రోజుల్లో మనకు మీటింగ్, అఫీషియల్ మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ లో మనకు కార్యాచరణ గురించి చెప్తారు. ఆ కార్యాచరణ నా చేతికి అందిన తర్వాత దాన్ని బట్టి ప్రణాళిక ప్రణాళికలు ముందు చెప్తాం. అన్ని రోజులు పార్టీ కష్టపడే ప్రతి కార్యకర్తను అందరికీ వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా తెలుసుకొని మన లోకల్ నాయకులకు, పార్టీ పెద్దలకు అందరికి చెప్పేసి ఆ సమస్యలు తీర్చేసి.